గోరింటాకు పెట్టుకుంటే ఏమవుతుంది? ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన గోరింటాకు కథ. గోరింటాకు అంటే మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మహిళలకు గోరింటాకుకు మధ్య అవినాభావ సంబంధం ఎంతో ఉంది. స్త్రీలకు సౌభాగ్యానికి గుర్తే గోరింటాకు. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. ఇంతటి విశిష్టత కలిగిన గోరింటాకుకు చరిత్ర ఏమిటి? గోరింటాకుకు అంత ప్రాధాన్యత రావడానికి గల కారణమేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పార్వతీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకోవడానికి వెళ్ళింది. ఆ సమయంలో పార్వతీదేవి రజస్వల అయింది. ఈ కార్యక్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడడంతో అక్కడ ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికత్తెలు ఈ విషయాన్ని వెంటనే పార్వతీదేవి నాన్న అయిన పర్వతరాజుకు చెప్పారు. అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడడానికి వనానికి చేరుకుంటాడు. చూస్తూ చూడగానే ఆ చెట్టు పెరిగి పెద్దదైంది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆకు కోసిన వెంటనే పార్వతీదేవి వేలు ఎర్రగా పండుతాయి. అది చూసిన పర్వతరాజు నా కూతురు వేళ్ళు కందిపోయాయి అని బాధపడుతాడు. అప్పుడు పార్వతీదేవి నాకు ఎలాంటి నొప్పి కలగలేదు నాన్న, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా కనిపిస్తుందని పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. అదేవిధంగా పార్వతీదేవి రజస్వల అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. గోరింటాకు ఎరుపుదనం వల్ల ఎంతో అలంకారంగా కాళ్ళు చేతులకు ఆ ఆకు అలంకరించుకునేవారు. గోరింటాకు ఇంతటి ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమ పెద్ద సందేహం వ్యక్తం చేస్తుంది. అయితే ఈ సమయంలో కుంకుమకు ఒక సందేహం కలిగిందంట. స్త్రీలు నుదుటిన కూడా ఈ ఆకుతో బొట్టు పెట్టుకుంటారేమో, అప్పుడు తన ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని పార్వతీదేవితో కుంకుమ అంటుందట. ఇది కేవలం చేతులకు కాళ్లకు మాత్రమే పండు, నుదుటిన పండదు అని సెలవిస్తుంది పార్వతీదేవి. చాలామంది గోరింటాకు చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుతుంటారు. అయితే అవి మీ ఇంటికి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. మీరు నివసించే ఇంటికి ఎదురుగా ఉంటే దరిద్రం వెంటాడే అవకాశం ఉంది. స్త్రీల సౌభాగ్యానికి గోరింటాకు కాదు, ఇంకా చాలా ఉంటాయి. స్త్రీలు గాజులు వేసుకోవడం వల్ల ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు మరియు పచ్చ రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరి సంపదలను ప్రసాదిస్తుంది. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు ధరిస్తే స్త్రీలకు ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఆడవాళ్ళు కనీసం అరడజన గాజులైనా తప్పక వేసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ నుండి మట్టి గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. అలాగే స్త్రీలు మెట్టలు శుభసూచకం, మంగళకరం. మెట్టలు వెండితో తయారైనవి వెండి శరీరం మీద ఉంటే చాలా మంచిది.
వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు నుదుటిన కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. బ్రహ్మస్థానమైన నుదిటిపైన స్త్రీలు బొట్టు పెట్టుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెబుతారు. అందుకే స్త్రీలు బొట్టు పెట్టుకోవడం తప్పనిసరి. మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలితో మాత్రమే పెట్టుకోవాలి. అదే ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలితో పెట్టాలి. అలా కాకుండా వేరే వేలితో పెడితే ఎదుటివారి కర్మలు మీకు వచ్చి పడతాయి. అందుకే చూపుడు వేలితో ఎదుటివారికి బొట్టు పెట్టాలని చెబుతారు. సూర్యకిరణాలు నేరుగా పడటం వల్ల కంటికి హాని కలుగుతుంది. కాటుక ధరించడం వల్ల కంటికి చలువ చేస్తుంది. కనుక సూర్యకిరణాలు పడినా కంటికి ఎటువంటి హాని కలగదు. మన భారత సాంప్రదాయాలు, ఆచారాల్లో మనకు తెలియని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉంటాయి. ఈ విషయాలను ఇప్పటికే చాలామంది శాస్త్రవేత్తలు నిరూపించారు కూడా. గోరింటాకు అనేది చేతులు అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. గోరింటాకులో వేడి తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. స్త్రీల అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తాన్ని చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు వాటిలో ఉన్న వేడిని లాగేసి ప్రశాంతత పరుస్తుంది. ప్రసవం కాగానే గోరింటాకు ముద్ద నూరి బాలింత చేత మింగిస్తే ప్రసవం వల్ల ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయని పూర్వీకులు చెప్తున్నారు. ఆడపిల్లల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని మన అమ్మమ్మలు, నాయనమ్మలు పిల్లల చేతికి గోరింటాకు పెట్టేవాళ్ళు. ఇలా ఎందుకంటే ఆడపిల్లలు మారం చేయ చేయకుండా గోరింటాకు పెట్టుకోవడానికి ఈ మాట అనేవాళ్ళు. వివాహిత స్త్రీలు స్నానం చేశాక జుట్టును శుభ్రం చేసుకున్న చేతులతో నుదిటిపై కుంకుమ పెట్టుకోరాదు. రాత్రి పడుకునే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. దీంతో పాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళ కంట్లో నుంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. సాంప్రదాయపరంగా, ఆరోగ్యపరంగా మంగళసూత్రాలు, మెట్టెలు, బొట్టు, గాజులు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చి పెడతాయి. మంగళసూత్రం ధరించడం వల్ల స్త్రీకి ఎక్కడ లేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను అనే ధైర్య సాహసాలు కలుగుతాయట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.